మామిడికాయ ఫెస్టివల్ చేయబోతున్నాం. అంటే 5 రకాల పచ్చళ్ళు చేయబోతున్నాం. అందరికీ ఆవకాయ తెలిసి ఉంటుంది, అల్లం పచ్చడి తెలిసి ఉంటుంది. సో మనం ఇవాళ 5 రకాల పచ్చళ్ళు చేయబోతున్నాము. అవి ఏంటి అన్నది మనం ఇవాళ వీడియోలో చూడబోతున్నాము. So let's get into the video.
Summer అనగానే మనకి గుర్తుకొచ్చేది మామిడి పళ్ళు. మామిడి పళ్ళతో పాటు మామిడికాయ పచ్చడి మన తెలుగు వాళ్ళందరికీ బాగా గుర్తుకొస్తుంది. సో ఈసారి మేము ఒక రకం కాదు, నేనైతే 5 రకాల మామిడికాయ పచ్చళ్ళు చేయబోతున్నాము. ఆ 5 రకాలు ఏమై ఉంటాయా అని అనుకుంటున్నారా? మరి వెయిట్ చేయండి, లాస్ట్ వరకు ఈ వీడియో చూసేయండి. మీకు 5 డిఫరెంట్ రకాల మామిడికాయ పచ్చళ్ళు వస్తాయి. అండ్ మామిడికాయ పచ్చడిని మా ఇంట్లో మేము ఎంత ఎంజాయ్ చేస్తామో అన్నది మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ నేను లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో పెట్టాను. సో ఆ వీడియోని ఇక్కడ మా అమ్మమ్మ తాతయ్య చూస్తున్నారు. మేము మామిడికాయకి కావాల్సినవి అవన్నీ చేసుకుంటూ మా అమ్మమ్మ తాతయ్య నా వీడియో చూస్తున్నారు. చూడండి, నాకైతే చాలా స్పెషల్ అనిపించింది, అందుకే ఈ మూమెంట్ ఇక్కడ పెట్టాను.
కొట్టించి తెచ్చాం కదా, బయట అందరి చేతులు తగులుతాయి. సో ఫస్ట్ రాగానే ఇందులో తెల్ల తెల్లగా ఉంది చూసారా, దీన్ని జీడి అంటాం మేము. ఆ జీడిని తీసేసి మంచిగా ముక్కల్ని నీట్గా తుడిచిపెట్టుకోవాలి. అండ్ తుడిచిపెట్టుకున్నాక ఇప్పుడు కొలత ఎన్ని ముక్కలకి ఎంత వేయాలన్నది మా మమ్మీ చాలా ఈజీ టెక్నిక్ చెప్పారు. ఇట్లా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ముక్కలన్నీ వేసి అట్లా ఎన్ని గిన్నెల ముక్కలు అవుతున్నాయి అన్నది కొలవాలంట.
మమ్మీ అసలు నువ్వు గచ్చిబౌలి దివాకర్ని తొక్కేసినట్టు తొక్కేస్తున్నారా, నువ్వు రాజమౌళి లెక్క ఎక్కడో ఉండాల్సిందని.
విక్కీ ఏం చేస్తున్నావు?
పచ్చడి పెట్టేదే దీనికోసం నేను ఇలా గిన్నెలో కలుపుకొని తినాలి. Hello guys, welcome to Smile with Sowmya. And ఇవాళ మనం మామిడికాయ ఫెస్టివల్ చేయబోతున్నాం. అంటే 5 రకాల పచ్చళ్ళు చేయబోతున్నాం. అందరికీ ఆవకాయ తెలిసి ఉంటుంది, అల్లం పచ్చడి తెలిసి ఉంటుంది. సో మనం ఇవాళ 5 రకాల పచ్చళ్ళు చేయబోతున్నాము. అవి ఏంటి అన్నది మనం ఇవాళ వీడియోలో చూడబోతున్నాము. So let's get into the video.
Let's start with allam mamidikaya pachadi. అంటే అల్లం వేసి మామిడికాయ పచ్చడి చేస్తామన్నమాట.
ఫస్ట్ అయితే allam mamidikaya pachadi పెట్టేద్దాము. allam mamidikaya పచ్చడికి ఏమేం కావాలి? సో ఈ గిన్నె గుర్తుపెట్టుకోండి, కొలతకి మనం ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెకి తగ్గట్టు మిగతా వేసుకుంటూ పోతామన్నమాట. సో ఫస్ట్ ఈ గిన్నె తీసుకున్నాము. దీంతో మేము 4 మామిడికాయ ముక్కల్ని కొలిసి ఈ గిన్నెలో పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. అండ్ 4 వీటికి కావాల్సిన ముక్కలకి కావాల్సినట్టు మిగతా అన్ని తీసుకుంటాము. ప్రతిదీ దీంతోనే లెక్క ఉంటుంది. లెక్క అనేది మాత్రం ఈ కప్పుతో చెప్తాను, 4కి ఎన్ని వేస్తున్నాను అన్నది లెక్క చూసుకుందాం. ఫస్ట్ అయితే ఇంత 4 కప్పుల మామిడికాయ ముక్కలకి సగం కప్పు అల్లం, వీటిని మనం రుబ్బి పెట్టుకోవాలన్నమాట. సో నేను దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. ఇది మనం రుబ్బి పెట్టుకుందాం ఫస్ట్. సో మనం ఇందాక దీంతో సగం తీసుకున్నాం కదా అల్లం, అంటే ఒక 4 కప్పుల ముక్కలకి సగం అల్లం, పావు మాత్రమే ఎల్లిపాయలన్నమాట. సో మనం అల్లం ఎల్లిపాయ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇంకో గిన్నెలోకి తీసి పెట్టుకుందాం.
సో ఇప్పుడు మనకి 4 కప్పుల ముక్కలకి 1 కప్పు కారం. సో మన మామిడికాయ ముక్కల పులుపుని బట్టి మనకు ఉప్పు పడుతుంది అన్నమాట. సో ఒక కారం ఒక ఉప్పు వేయచ్చు, కానీ నేను కొంచెం తక్కువ వేస్తున్నాను ఉప్పు, సో that మనకు తర్వాత కావాలంటే మనం వేసుకోవచ్చు.
నువ్వు
1 స్పూను మెంతిపిండి,
ఇట్లా పై
1 స్పూన్ జీలకర్ర మెంతుల పొడి ఒక్కొక్క స్పూన్ సమానం.
సమానంగా ఆవు
ఇప్పుడు నెక్స్ట్ ఆవపిండిని 2 స్పూన్లు వేసుకుందాం.
ఆవు
4 కప్పుల ముక్కలకి 1 కప్పు కారం, 1 కప్పు ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతుల పొడి అండ్ 2 స్పూన్ల ఆవపిండి. అండ్ మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇప్పుడు ఇందులో వేసేద్దాం.
అల్లం ఎల్లిపాయ పేస్ట్ రేషియో వచ్చేసి అల్లంని డబల్ తీసుకోండి ఎల్లిపాయల కన్నా. అంటే నేను హాఫ్ కప్ అల్లం తీసుకుంటే పావు కప్పు ఎల్లిపాయలు తీసుకున్నాను ఇక్కడ. సో అలా రేషియో మెయింటైన్ చేయండి. అండ్ ఫ్రెష్గా రుబ్బి పెట్టుకోండి, ఆ టేస్ట్ ఆ స్మెల్ నెక్స్ట్ లెవెల్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ అన్నీ వేసుకున్నాక వాటన్నిటిని కలుపుతున్నాను. కలపడం మాత్రం నిజంగా అదొక చాలా ఎక్సైటింగ్ థింగ్ మొత్తం పచ్చళ్ళలో, అండ్ ఆల్సో వెరీ టిడియస్. అది కలిపి చేతులు మంట అన్నీ అయితే, బట్ నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తాను. ముందుగా కారం అన్నిటిని విడివిడిగా తీసుకొని వాటన్నిటిని కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ముక్కలు తీసుకొని ఈ ముక్కల్లోకి ఆ కారంని వేసేసుకోండి. సో వేసేసుకొని ముక్కలకు అన్నిటికీ పట్టేటట్టుగా నీట్గా ఆ ముక్కలన్నిటికీ అంటించుకుంటూ కారాన్ని బాగా కలపాలి. కలపడం అంటే నార్మల్గా కలపడం కాదు, ముక్కలన్నిటికీ ఆ కారం బాగా పట్టాలి. ముందుగా ఓన్లీ డ్రై వాటితోనే ముక్కలకి బాగా పట్టించేయండి.
సో ఇప్పుడు అంతా డ్రైగా ఉన్నాయి, డ్రైవి కలిపేసాము. ఇది మనకు నార్మల్గా పచ్చళ్ళకు కావాలి అని అంటే మనం కొద్దిగా పల్లీల నూనెని పోసుకోవాలన్నమాట, హాట్ ఆయిల్ని. ఇప్పుడు అది మనం పోపు రెడీ చేసుకుందాం.
పోపు పోపు గిన్నెతో 2 నూనె పడుతుంది. నేను ఇప్పుడు ఒకటి పోసాను, అది వేడి చేస్తున్నాను, పోపు చేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి,
జీలకర్ర, ఆవాలు
బరక బరకగా వస్తుంది.
ఇంగువ, ఇదే డబ్బా మరొకటి ఇంగువ, పసుపు, డన్. చల్లారాలి.
చల్లారాలి.
ఈ వేడి నూనెలో అది కొంచెం చల్లారుతుంది అన్నప్పుడు ఇంకా కొంచెం 2 గిన్నెలు అన్నా కదా, ఒక గిన్నె ఇంతకు ముందు పోసినా ఇంకో గిన్నె ఇప్పుడు పోయాలి. పోసి చల్లారుతుంది, ఆ నూనె కూడా చల్లారిపోద్ది.
పచ్చి నూనె.
ఇది వేడెక్కుతుంది, చల్లారుతుంది. ఈ నూనె బాగా చల్లారినాక ఇందులో వేసి కలుపుకోవాలి.
నా చేయి తిరుగుతుందంటే ముక్కలు ఎట్లా ఉడుకుతాయిరా?
అలా కలపాలా? కదా.
గట్టిగా చెప్పు. బాగుంది అమ్మా, నిజంగా బాగుంది,
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
అన్నీ సరిపోయినాయి, బాగుంది.
సో అంతా బాగా కలిపేసినాక నీట్గా దాన్ని జాడీలోకి అయితే వేసేసుకోవాలి. సో నేను ఇక్కడ మేము ఫ్రిడ్జ్లో పెడతాము పచ్చడిని. పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట ముక్క. సో మనం ఫ్రిడ్జ్లో పెట్టడానికి అని చెప్పి మేము ఈ బాక్స్లో పెడుతున్నాం ఇప్పుడు.
ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఇందులో అన్నం కలుపుకొని తినాలి.
విక్కీ ఏం చేస్తున్నావు?
పచ్చడి పెట్టేదే దీనికోసం నేను ఇలా గిన్నెలో కలుపుకొని తినాలి.
సూపర్.
మన నెక్స్ట్ ఏంటి అని అంటే నువ్వులతోటి మామిడికాయ పచ్చడి అన్నమాట. ఈ వెరైటీకి మనకు కారం ఉప్పు ఎంత వేస్తామో ఇందాకట్లానే కారం ఉప్పు ఎంతెంత అయితే వేసామో 1 1 కప్ 1 కప్ మొత్తం నువ్వులు కూడా పొడి చేసింది వేస్తామన్నమాట. సో చలో చేద్దాం. కొంచెం పడుతుంది,
1 2
అది పడ్డది. 3 4.
3 4. ఈ గిన్నెకి
సో ఈ గిన్నెతోటి 4 పోసుకున్నాము. ఇందులో ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసేసుకుందాం.
1 కారం,
సో 1 కారం. సో మనం కారం నిండా వేసాము, కానీ ఉప్పు ముద్ద ముద్దగా ఉంటుంది, కొంచెం తక్కువ వేయాలి కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటున్నాం. 2 స్పూన్స్ ఆవపిండి, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతిపిండి అండ్ 2 స్పూన్స్ ఆవపిండి.
మెంతి పొడి, జీలకర్ర,
సో ఇలా
నువ్వులు.
సో మనం ఇందాక తీసుకున్న నువ్వుల్ని రుబ్బితే అది కొంచెం ఇట్లా ముద్ద ముద్దగా అవుతుంది. ఇక మనం ఇలా ఇలా చేత్తో అనుకుంటూ కలపాలి.
అయితే ఇక్కడ ఇంకొక చిన్న టిప్ ఏంటి అని అంటే, నువ్వులు మేము విడిగా రుబ్బాము. సో కొంచెం ఇట్లా గట్టిగా అయిపోయాయి. నేను చాలా వరకు కష్టపడి కష్టపడి వాటిని కలపాల్సి వచ్చింది. సో మీరు ఒకవేళ రుబ్బేటప్పుడు నువ్వులతో పాటు ఉప్పు కారం కలిపేసి రుబ్బేయండి. సో అది నీట్గా వచ్చేస్తుంది అన్నమాట.
ఇట్లా ముద్ద ముద్ద అవుతుంది. దీన్ని మనం కలుపుకుంటూ ఏమంటారు కారం మిగతా పొళ్ళలో కలుపుకుంటూ కలుపుకుంటూ మొత్తం కలపాలి.
కోవాలి. నువ్వులు
నువ్వులు
కొంచెం చిట్పట్ట అనేటట్టు వేయించుకోవాలి. ఈ పక్కన పోపు చేసుకోవాలి. పోపు చల్లారుతుంది కాబట్టి, చల్లారాలి కాబట్టి పోపు చేసుకుందాం.
ఆవాలు,
జీలకర్ర,
జీలకర్ర,
ఎండుమిర్చి,
ఎండుమిర్చి, కొంచెం దంచుకున్న ఎల్లిపాయలు,
పొయ్యి బంద్ చేసుకో. ఇంగువ,
ఇంగువ,
పసుపు,
పసుపు.
వేనా చల్లారినాక పోపు, నూనె. ఓకేనా?
ఇది ఇంకా బాగుంది.
అవునే, నువ్వులు అన్నీ వేసేసినామానే?
అన్నీ ఇష్టం.
ఊరితే సూపర్ ఉంటుంది అట్టుందిగా. చేతులు మాత్రం ఉంటాయి లిక్కి నీకు సంబడమే సంబడము.
చెడి నువ్వుల స్మెల్ వస్తుంది, నెక్స్ట్ లెవెల్.
సో దీన్ని nuvvula sogi అని కూడా అంటారంట. బట్ టేస్ట్ అయితే యమ్మ టేస్టీగా ఉంది అసలు. నేనైతే ఫస్ట్ టైం తినడం అండ్ మా డాడీకి నాకు కూడా ఇది చాలా నచ్చింది. అండ్ ఇంకొకటి కూడా మాకు బాగా నచ్చింది, అది ఇంకా నెక్స్ట్ రోజు చేస్తున్నాను. సో మర్చిపోకుండా చూడండి. అండ్ మీరు కూడా ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఒక నిజంగా చాలా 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 వెరైటీగా ఉంది అండ్ మీ అందరికి కూడా బాగా నచ్చుతుంది.
లైఫ్లో ఫస్ట్ టైం నువ్వులతోటి తినడం యమ అంటే యమ క్రేజీగా ఉంది. నేనైతే వెయిట్ చేస్తున్నా, అది ఊరినాక స్మైలీ వస్తుంది 2 డేస్లో, అది ఎట్లా టేస్ట్ చేసి చెప్తుంది అని చెప్పడానికి. అండ్ ఇంకొకటి ఈ ఇందాక నువ్వులది ఇప్పుడు బెల్లంది చేయబోతున్నాము. అవి రెండు రెసిపీస్ పంపింది Kavitha aunty, mummy friend. Aunty నేనైతే బాగా చేస్తాను, ఏమన్నా తేడా వస్తే మమ్మీదే. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. అండ్ ఇప్పుడు బెల్లంది ట్రై చేయబోతున్నాను. చలో చలో. bellam avakaya పెట్టడానికి ఈ కప్ తీసుకున్నాను నేను. ఈ కప్పుతోటి 4 కొలుసుకొని ముక్కలు తీసుకున్నాను. మేము దీన్ని 4 అయ్యేటట్టు చేస్తున్నాం, గిన్నెలు మార్చుకుంటూ, ఎందుకంటే లెక్క కోసం 4 ఇదైతే 1 అది అన్న లెక్క కోసం.
అలాగే చేయాలి.
కారం 1,
4 గిన్నెలకు ఒక కారం.
4.
ఒక ఉప్పు, 2 బెల్లం. సో బెల్లాన్ని మేము ఇట్లా తురుముకున్నాం, ఆ తురుముకున్నది వేసుకుందాం. సో ఇప్పుడు ఇది రెడీ అన్నమాట. దీన్ని మనం కలుపుకుందాము. అండ్ ఇది మనం ఆల్రెడీ పోపు చల్లార్చుకున్నాము.
గడ్డతోటే కదా.
ఈ పోపులో మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంకా ఎండుమిరపకాయలు అన్నీ వేసుకున్నాను అనమాట. సో ఇవే ఇంగువ, పసుపు, ఎండుమిర్చి అన్నీ వేసు.
ఇంగువ, ఎండుమిర్చి.
సో ఇది ఇంకో వెరైటీ అన్నమాట. ఇందులో ఏంటి అంటే మనం ఇందాక ఎలా అయితే నువ్వులు వేసుకున్నామో సేమ్ అలానే ఇక్కడ బెల్లం వేసుకుంటాం అన్నమాట. మిగతా పోపు అంతా సేమే. సో మనం మిగతా కొలతలతో పాటు 2 కప్పుల, అంటే కారానికి డబల్, ఒక కప్పు కారం వేస్తే దానికి డబల్ బెల్లం వేయాలన్నమాట. అండ్ ఇక్కడ మొత్తం కలుపుతున్నాను నేను. సో నాకైతే అస్సలు అర్థం కాలేదు పచ్చళ్ళలో ఎలా బెల్లం వేసుకుంటే ఎలా అని. బట్ నిజంగా అయితే చాలా టేస్టీగా అనిపించింది మాకు. చిన్న పిల్లలకైతే బాగా నచ్చుతుంది. అది స్వీట్ అండ్ ట్యాంగీ టేస్ట్, పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. పక్కా ట్రై చేయండి.
మమ్మీ బెల్లం కరిగిపోయింది. How how mummy బాగుందిరా.
అంటే చిన్నపిల్లలకి ఇష్టంగా తింటారేమో సాస్ పెట్టుకున్నట్టుగా.
బట్ నాకైతే ఎన్ని రకాల ఫుడ్ తిన్నా పచ్చడి పచ్చడే. అందులో ఆవకాయ అంటే ఆవకాయ. అందులో మనం ఎప్పుడైనా సరే అమ్మమ్మలు కానీ డాడీ, మా ఇంట్లో అంతకుముందు అమ్మమ్మ పెట్టేవారు, తర్వాత డాడీ కలిపేవారు. వాళ్ళందరూ కలుపుతుంటే నాకు ఒకటే ఇంట్రెస్ట్, ఫస్ట్ ఇట్లా తినాలి, ఇది కావాలి నాకు పచ్చడి అంటే. సో పదండి మా మమ్మీ వాళ్ళకి ఎలా అనిపించిందో చూద్దాం ఈ పచ్చడి టేస్ట్, మా ఇంట్లో వాళ్ళందరికీ ఎలా అనిపించిందో కూడా చూద్దాం.
టేస్ట్ చూసి చెప్పండి.
bellam avakaya అంట తాతయ్య. నానా
హలో.
నానా ఇట్రా.
సూపర్.
బాగుందమ్మా. ఫైన్.
బాగుందా తాతయ్య? డాడీ
బాగుంది కదా అసలు, ఇప్పుడు ఫస్ట్ టైం తినడం.
లైఫ్లో ఫస్ట్ టైం బెల్లం కూడా వేసుకొని పచ్చడి తింటారండి.
నేను కూడా ఫస్ట్ టైం. నేను నన్ను నన్ను నన్ను
ఏమి మన తీయగట్ల కూడా ఏమనిపించట్లే.
ఏ కవిత కేక.
కవిత అంటే నిజంగా కేక.
సో మనం ఇప్పుడు నెక్స్ట్ పచ్చడికి అయితే వెళ్ళిపోదాము. అండ్ బెల్లం పచ్చడి మాత్రం ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దు. దీన్ని మాగాయి అంటారు. సో మాగాయి చేయాలి అని అంటే ఏం చేయాలి అని అంటే ముందుగా మామిడి పండ్లని మొత్తం ఇలా చెక్కు తీసుకోండి. నీట్గా చెక్కు తీసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. సో ఈ కట్ చేసిన ముక్కలన్నిటిని కూడా మనం ఇందాక ఎలా అయితే మనం కొలుసుకున్నామో అలానే సేమ్ ఈ ముక్కల్ని కూడా కొలుసుకోవాలన్నమాట. అంటే మనం మళ్ళీ కొలత చూసుకోవాలి కదా, దానికోసం అన్నమాట. సో ముందు ఇక్కడ ఈ ముక్కలన్నింటినీ మా తాతయ్య బాగా అంటే బాగా చాలా నీట్గా కోసిస్తారు. సో ఇక్కడ మా తాతయ్య కోసిస్తుంటే మా మమ్మీ సేమ్ మళ్ళీ కప్ తోటి కొలుస్తున్నారన్నమాట. సేమ్ ఇక్కడ కూడా మళ్ళీ 4 కప్పుల ముక్కలు అయ్యాయి. అండ్ ఎప్పుడైనా సరే మీరు ఆ కప్పుని మారుస్తూ మీరు ఆ 4 అయ్యేటట్టు చేసుకోవడం బెటర్, ఎందుకంటే మనకి మిగతా కొలతలు ఈజీ అవుతాయి. ఇప్పుడు ఆ 4 కప్పుల వాటికి రెండు స్పూన్ల పసుపు వేస్తున్నారు ఇక్కడ. And then half cup of ఉప్పు వేస్తుంది. సో ఈ పసుపు ఉప్పు వేసి ఈ ముక్కల్ని ఊరేస్తామన్నమాట. సో ఈ ఊరేయడం వల్ల ఏమవుతుందంటే ఈ పసుపులో ఊరేయడం వల్ల ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. సో 2 డేస్ మనం దీన్ని ఇలా పెట్టేసి ఒక బాక్స్లో పెట్టేసి ఒక 2 డేస్ వీటిని పక్కన పెట్టుకోవాలి. ఈ 2 డేస్ ఊరేస్తే ఇందులోంచి మనకి వాటర్ రిలీజ్ అయిపోతుంది అన్నమాట. ఆ వాటర్ రిలీజ్ అయిన తర్వాత వాటిని మనం ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. దీన్ని మనం magaya pachadi అంటాం.
ఉప్పు పసుపు వేసి మొన్న ఊరేసిన 2 డేస్ అయింది. అంటే మొన్న నైట్, నిన్న నైట్. ఇప్పుడు వీటిని ఇట్లా గట్టిగా రసం అంతా వచ్చేటట్టుగా తీసి ఒక గుడ్డ మీద ఆరబెట్టాలి.
ఇవేంది పండిన మామిడి పండ్ల లాగా ఉన్నాయి?
పసుపు పీల్చుకొని ఎల్లోగా అయినాయి.
ఓకే.
సో ఇవి మనకి చూడ్డానికి ఇలా పండిపోయిన మామిడి పండ్లలాగా ఉంటాయన్నమాట. అవన్నిటిని మనం మళ్ళీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సో వాటర్ అంతా మనం అందులోంచి వచ్చిన వాటర్ని పిండేయాలన్నమాట. సో ఇప్పుడు మా మమ్మీ కూడా చూడండి పిండేసి వాటిని ఎండబెడుతున్నారు. అండ్ ఇవి ఎండలో కూడా ఒక 2 డేస్ ఎండాల్సి ఉంటుంది. అండ్ మనకి ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఇది కరెక్ట్ టైం అన్నమాట చేయడానికి. ఇవి ఎంత బాగా ఎండిపోతే మన పచ్చడి అంత నిలువుగా ఉంటుంది, అంత రుచిగా కూడా ఉంటుందన్నమాట. సో వన్స్ ఇవి ఎండిపోయాక
ముక్కలు ఇలా ఎండిపోయినాయి. జీలకర్ర,
జీలకర్ర,
ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ
ఆవాలు,
బరక బరకగా వస్తుంది.
ఇంగువ ఇదే పసుపు. డన్ అయిపోయింది కదా. బాగా మసిలినాక
బాగా మసిలినాక
చల్లారాలి.
చల్లారాలి.
ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను, 1 2 ఆవు పిండి. మనము ఏ గిన్నెతోటైతే ముక్కలు కొలుచుకున్నామో ఆ గిన్నె నిండా కారం పోయాలి. కానీ అవి ఎండిపోయినాయి కాబట్టి కొంచెం ముప్పావు వంతు కారం.
సో ఇక్కడ మనం magaya ముక్కలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. అండ్ ఇందులో మనం కారం, ఆవపిండి అన్నీ వేసాము. సో ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో మనం పోపు రెడీ చేసుకున్నాం కదా, పోపు కూడా కలుపుకోవాలి. అయితే పోపు కన్నా ముందు ఇందాక మనం పిండేసాం చూసారా, మనం వీటిని ఎండబెట్టే ముందు ఆ పిండేసిన జ్యూస్లోకి మొత్తం దీని పులుపు అంతా దిగి ఉంటుందన్నమాట మామిడికాయలది. సో అది మాత్రం మిస్ కాకుండా ఇందులో యాడ్ చేసుకోండి, ఎందుకంటే రుచి మొత్తం ఆ వాటర్లోనే ఉంటుంది. సో ఆ వాటర్ మిస్ అయిపోవద్దు. సో ఆ వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఆ వాటర్ యాడ్ చేసుకున్నాక బాగా కలిపాక మళ్ళీ పోపుని కలుపుకోండి. అండ్ కొంచెం పచ్చి ఎల్లిపాయలు కూడా కలుపుకోండి. అండ్ ఇక్కడ మా డాడీ కలుపుతున్నారు, నాకైతే వెంటనే నోరూరుతుంది. మీకు ఎలా ఉందో చెప్పండి. అండ్ మామిడికాయ పచ్చడి అంతే కదా, ఎవరైనా కలుపుతున్నా నోరూరుతుంది, ఎవరైనా తింటున్నా నోరూరుతుంది. సో ఇక్కడ మొత్తం అదంతా ప్యాక్ చేసేసాక మా డాడీ మాకు కలిపి పెడతారు. పదండి తిని చూద్దాం రుచి ఎలా ఉందో మిగతా వాటన్నిటితో పాటు.
ఇంట్లో పెట్టు. చేయి చూడు. నేను ఈ చేయి కూడా పెట్టు.
ఎంగిలవుతుంది నాకు చిన్నది పెట్టు. మమ్మీకి పెట్టు.
సో మేము చూపించిన వెరైటీ పచ్చళ్ళు మీకు ఎలా అనిపించాయి? అండ్ ఇప్పుడు మనం ట్రెడిషనల్గా మనం ఇళ్ళలో అందరం చేసుకునేది మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో మనం ఇప్పుడు చూపిస్తాము. అండ్ యాక్చువల్గా ఇది చాలా పెద్దది కాబట్టి మా అమ్మమ్మ గారు చూపించారన్నమాట దీన్ని.
చెయ్యి చలో. జీలకర్ర,
అండ్ మనం పోపు అనేది చాలా కామన్, దేనికైనా కూడా కొంచెం వేసుకునే క్వాంటిటీని పెంచుకోవాలి అంతే.
ఆవాలు,
కాకపోతే మిగతా చేసేదంతా కూడా సేమే. అండ్ మనం ఆవపిండిని కొంచెం ఎక్కువగా వేసుకుంటాము వీటిలలో, మిగతా వాటిలలోతో పోలిస్తే ఆవపిండి ఎక్కువగా ఉంటుంది, మిగతా అన్నిటి కూడా అన్నిటితో కంపారిటివ్గా వేస్తామన్నమాట.
ఇంగువ ఇదే ఇంగువ చల్లారాలి.
చల్లారాలి.
సో మనం ముందుగా మా అమ్మమ్మ పెడతారు, పదండి చూద్దాం. అండ్ ఇక్కడ ముందుగా ఆ గిన్నె, మన గిన్నె పెరిగింది. అండ్ గిన్నె కూడా 8 బౌల్స్ అన్నమాట. సో కారం దానికి తగ్గట్టుగా కారం మనం ఇప్పుడు 8 బౌల్స్ ఆఫ్ ముక్కలు వేసాం కాబట్టి 2 బౌల్స్ ఆఫ్ కారం వేస్తామన్నమాట మేము. అండ్ బౌల్ కూడా చూడండి, ఇది వేరేది. సో ఇక్కడ ముక్కలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సో అమ్మమ్మ చేశారు, ఇంత ఇంత పెద్ద పెద్ద ముక్కలతోటి మన వల్ల కాదు పని, అందుకని అమ్మమ్మ పెట్టారన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ కారం కొలతతోటి పోస్తున్నారు, మీరు చూసారు కదా, రెండు గిన్నెల నిండా కారం పట్టిందన్నమాట. ముక్కల బట్టి కూడా కారం ఉంటుంది.
ఒక కప్, ఒక మొత్తం ప్యాకెటే ఒక బౌల్ అంత అయింది. అంటే మేము 2 ప్యాకెట్ల నిండా కారం పోసాము. ఆ తర్వాత అందులో పసుపు వేసాము. తర్వాత ఉప్పు వచ్చేసి మనకి సేమ్ అమౌంట్ ఉంటుంది. కాకపోతే మన ముక్కల్ని బట్టి, ముక్కల్లో పులుపు ఎక్కువగా ఉంటే మనకు ఉప్పు ఎక్కువ పడుతుంది, ముక్కలలో పులుపు తక్కువగా ఉంటే మనకి ఉప్పు తక్కువ పడుతుంది. సో దాన్ని బట్టి మీరు వేసుకోండి. అండ్ ఒకవేళ మనకి ఉప్పు సరిగ్గా తెలవట్లేదు అని అనిపించినా కూడా కొద్దిగా తక్కువ వేసుకోండి. మనకు కావాలనుకుంటే మనం నెక్స్ట్ 3 రోజుల తర్వాత ఊరినాక కూడా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు ఆవపిండి చూడండి, ఆవపిండి కూడా మనం కారం ఎంతైతే వేసామో అంత ఆవపిండి వేస్తున్నాము. మీరు మిగతా వాటిలలో చూస్తే అంత ఆవపిండి మనం వేయలేదు, జస్ట్ 2 స్పూన్స్ అలా వేసాము. కానీ ఇక్కడ అంత వేస్తున్నాము, ఎందుకంటే ఇది ఆవకాయ కాబట్టి. అండ్ తర్వాత ఇందులో కూడా మనం జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా, ఇంకా మనకు కావాల్సిన మిగతా పొళ్ళు అన్నీ కూడా వేసేసుకోవచ్చు. తర్వాత మనం ఎల్లిపాయలు, ఇక్కడ ఎల్లిపాయలు కూడా వేస్తుంది చూడండి. ఎల్లిపాయలు కూడా ఆ గిన్నెతోటి చూడండి, ఆ గిన్నె ప్రకారం ఒక మొత్తం బౌల్ నిండా కూడా మనం ఎల్లిపాయలు వేస్తున్నాం అన్నమాట. ప్రతిదానికి లెక్కే లెక్కే ఇంపార్టెంట్. మొత్తం ముందుగా డ్రైగా వేసిన అన్నిటిని మనం కలిపేసుకోవాలి. కలిపేసుకొని వాటిలోకి చిన్న చిన్నగా ముక్కలన్నీ యాడ్ చేసుకుంటూ రావాలన్నమాట. సో ఇక్కడ మా మమ్మీ ముక్కలు యాడ్ చేస్తుంది, మా అమ్మమ్మ మొత్తం కలుపుతూ ఉన్నారు. కలపడం కూడా చాలా టెక్నిక్గా కలపాలి, అన్నీ ఒకటేసారి వేసి అలా కలపడం కాకుండా మనం మొత్తం ముక్కలకి మొత్తం అంతా కారం పట్టిందా లేదా అన్నది చూస్తూ కలపాలి. ఆ తర్వాత మనం ఇందాక 4 బౌల్స్ ఆఫ్ ముక్కలకి 2 బౌల్స్ ఆఫ్ ఆయిల్ వేసాము. సో ఇక్కడ మనకి 8 బౌల్స్ ఆఫ్ ముక్కలకి 4 బౌల్స్ ఆఫ్ ఆయిల్ పడుతుంది అన్నమాట. కానీ మొత్తం ఒకటేసారి వేయకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ కలుపుకుంటూ వేయాలి. అండ్ ఇక్కడ మా మమ్మీ ఏం చేస్తారు అని అంటే అంతా వేయకుండా ఆయిల్ని మనం కొంచెం సగం పచ్చి ఆయిల్ వేస్తారు, లెక్క అదే, కాకపోతే సగం పోపులోకి సగం పచ్చి ఆయిల్లోకి వేస్తారన్నమాట. సో మొత్తం అంతా కలిపేసుకున్నాక మొత్తం అమ్మమ్మ ఇప్పుడు అందులోకి జాడీలోకి వేస్తున్నారన్నమాట. కలపడం ఎంత పనో ఆ జాడీలోకి ఎత్తడం చేయడం అంతా కూడా చాలా పని ఉంటుంది. అండ్ ఇంకా మా అమ్మమ్మ మాకు చెప్పేవారు, వాళ్ళ చిన్నప్పుడు అంట ప్రతీది వాళ్ళు రోకలి పెట్టి రోలు పెట్టి దంచి వేసేవాళ్ళంట. అది ఇంకెంత టేస్టీగా ఉండుండొచ్చు కదా. సో ఇక్కడ మొత్తం పచ్చళ్ళు పెట్టడం అయిపోయాక మా డాడీ ఇక్కడ దిష్టి తీస్తున్నారన్నమాట. దిష్టి ధూపం అన్నీ తీస్తున్నారు. సో ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే, మనం ఎప్పుడైనా సరే మనం పచ్చడిని మనం ఇంట్లో నిల్వ పెడతాము. సో మనం ఆ పచ్చడిని లక్ష్మితో సమానంగా చూస్తామన్నమాట. సో మన ఇంటికి లక్ష్మీదేవి మొదటిసారి వస్తుంది కాబట్టి మనం ఇక్కడ మొత్తం దిష్టి తీసి దండం పెట్టుకొని ఆహ్వానిస్తున్నాం అన్నమాట. ఆ దిష్టికి కూడా మనం సున్నం, పసుపు నీళ్ళు, పసుపు కలిపి ఎర్ర నీళ్ళు చేస్తారు. ఆ ఎర్ర నీళ్ళతోటి దిష్టి తీస్తారు. మొత్తం దిష్టి అయిపోయాక ధూపం తీసి దండం పెట్టుకొని మన ఇంట్లో పచ్చడి ఎలా అయితే నిల్వ ఉంటుందో అలా ఎప్పుడూ సుఖం, సంతోషం, సమృద్ధి అంటే డబ్బు అంతా ఆరోగ్యం అంతా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలా మనం పచ్చడి పెడతామన్నమాట. మన రిచువల్స్ ఎంత బాగుంటాయి కదా, మనం ప్రతి దాన్ని ఎంత గౌరవంగా ఎంత ఆదరణగా చూస్తాం కదా. సో చిన్న చిన్న పచ్చడి తినేసాము అని కాకుండా దీన్ని ఇంత ఆదరణగా చూడడం వల్లనే అది మన బాడీలోకి వెళ్ళి మనకు అంతటి పోషణ ఇస్తుంది. సో మీరందరూ కూడా పచ్చడి పెట్టుకోండి. అండ్ మీకు ఈ కొత్త రకం పచ్చళ్ళు ఎలా అనిపించాయో తప్పకుండా చెప్పండి. And I'll meet you guys in the next video. అప్పటి వరకు బాయ్ బాయ్.